రఘురాం రామలక్ష్మితో, బావ ఆద్యని పెళ్లి చేసుకోవడం నీ మనసుని బాధ పెట్టింది కదా అని చెప్పి అడుగుతూ ఉంటే, నిజం చెప్పమంటారా నాన్న, ఆద్య శ్రీను బావ ఇద్దరు పెళ్లి చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరే అంటారు కదా నాన్న, పెళ్ళిళ్ళు పెద్దలు నిర్ణయించినవి కావు, దైవం నిర్ణయించిందని. అలాగే ఆద్య శ్రీను బావల పెళ్లి జరగడం దైవ నిర్ణయం అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. పెద్ద మనసుతో మీరు కూడా వాళ్ళని క్షమించి ఆశీర్వదిస్తే బాగుంటుంది నాన్న అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే, రఘురాం ఒక్కసారిగా లేచి నిలబడి రామలక్ష్మి అంటూ గట్టిగా అరుస్తాడు. దాంతో ఇంట్లో వాళ్ళంతా కూడా రఘురాం దగ్గరికి వస్తారు. ఆద్య శ్రీను ఇద్దరు కూడా రఘురాం మాటలు విని అలా కిటికీల నుండి చూస్తూ ఉంటారు. ఆ ముగ్గురు మనతో కలవడం ఈ జన్మకి జరగదు అంటూ రఘురాం గట్టిగా అరుస్తాడు. ఇక రఘురాం మాటలు విని రామలక్ష్మి, శ్రీను, ఆద్య, జానకి వీళ్ళంతా కూడా బాధపడుతూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.